ఐదు లక్షల దాదాపు ఆరు లక్షలు అవుతాయి. దాదాపు ఆరు లక్షలు అవుతాయి. ఆరు లక్షల ఓట్లు మనం డైరెక్ట్గా రీచ్ అవుతాయి. అందులో ఎయిటీ పర్సెంట్ మనకు పడతాయి. ఎయిటీ పర్సెంట్ అయితే ఎంత అవుతుంది? దాదాపు నాలుగు లక్షల యాభై వేల ఓట్లు మనం రీచ్ అవుతాం.
నాలుగు లక్షలు చేంజ్ చేంజ్ అయితే
నాలుగు లక్షల యాభై వేలు అంటే మనం గెలిచినట్టే కదా, గెలుపు దగ్గరకు వచ్చినట్టే కదా. అది ఇంపార్టెంట్ అనుకుని దయచేసి అది చేయండి. ఇంకోటి, మనకు స్టిక్కర్లు పాంప్లెట్ కొట్టించడానికి దాదాపు పదహారు లక్షలు అయ్యాయి ఖర్చు. పదహారు లక్షలు అయింది. ఐదు లక్షల స్టిక్కర్లు, ఐదు లక్షల పాంప్లెట్లు. మరి మీ ఇంట్లో పెడతారా? పంచుతారు. దయచేసి చెప్పండి సీరియస్ సార్, మీరు పంచకుంటే నేను పంచిపించుకుంటా.
చేస్తాం సార్.
నేను ఎందుకు చెప్తున్నా అంటే దయచేసి సీరియస్ అర్థం. మీరు పంచలేము అని అనుకుంటే అధ్యక్ష, పదహారు లక్షలు పెట్టి మనం ప్రింట్ చేపిస్తాం, ప్లస్ ట్రాన్స్పోర్ట్, ప్లస్ మీ ఇంటికి తేవటం. మీరు పెట్టేది బూతుకు ఫస్ట్ వంద పెట్టాలి, తర్వాత నూట యాభై, అంటే బూతుకు రెండు వందల యాభై వస్తాయి. అంటే ఇంటికి ఒకటి వస్తుంది ఫస్ట్ పెడతారు.
పక్కా
మీరు పదహారు లక్షలు ఖర్చు పెడితే మరి అధ్యక్షుడు అధ్యక్షుడి ఇంట్లో కొన్ని, మరి గ్రామ శాఖ అధ్యక్షుడు గ్రామ శాఖ అధ్యక్షుడి ఇంట్లో కొన్ని, అయితే పిల్లలు పెట్టాం. ఖచ్చితంగా మీరు ఇంట్లో పెట్టుకుంటారు. మీరు పంచుతుందంటేనే నేను పంచుతా, లేకుంటే నేనన్నా ఇల్లు తిరిగి పంచుతా. ఇది నాకే కాదు. నాకే ఎక్కడొచ్చింది ఇది? ఏది లాభాలా? సో పక్క ప్రామిస్ జానగారు ప్రామిస్.
పక్కా ప్రామిస్ ప్రామిస్ ప్రామిస్.
సరే, thank you. ఈ రెండు పనులు ఎందుకు నేను చెప్తున్నా అంటే, రీసెంట్గా చేసిన సర్వే ప్రకారము మనం చేయాల్సిందల్లా ఇంటికి మూడు సార్లు స్టిక్కరు పాంప్లెట్ పోతే ఇరవై శాతం అదనంగా ఓట్లు వస్తాయి.
ఇక్కడ డౌట్ ఏంటంటే బోనగిరి పదహారు లక్షలు దాచి పెట్టినట్టు మూడు.
అందరూ ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఎవడన్నా అడుగుతాడా లేదా అనే దృక్పథంలో దయచేసి రెండు చేయండి, మనం గెలుస్తాం. గెలిస్తే మనకు కాలర్ ఆటోమేటిక్గా లేస్తుంది. ఒక ఆయన నాలుగు లక్షల మెజార్టీతో గెలుస్తాను అన్నాడు. ఆయనకు చూపెడతాం బీజేపీ దెబ్బ ఎట్లా ఉంటుందో. నాలుగు లక్షల మెజార్టీతోని కమలం గుర్తు గెలిచి ఉమ్మడి నల్గొండ జిల్లాలో నెక్స్ట్ ఎన్నికల్లో అసెంబ్లీలో మన ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఇదే వేదిక చేద్దాం.
అందువల్ల దయచేసి one month, we have got only one month, morning two hours, evening two hours. Thank you very much. ఎంతకంటే ఇది చెప్పేది ఏం లేదు, ఇది నా ఎన్నిక కాదు, మన ఎన్నిక. Thank you very much. నేను ఇంకో రోజు ఇస్తా, హాఫ్ డే పూర్తిగా మునుగోడుకు వస్తా. జన గారు అధ్యక్ష పూర్తిగా హాఫ్ డే ఎర్లీ మార్నింగ్ సిక్స్కే వస్తా. ఆ రోజు మీకు అంతా లిస్ట్ ఇస్తాను, ఏమేమి చేద్దాం, కంప్లీట్ చేద్దాం, మేజర్ విలేజ్ కవర్ చేద్దాం. సరేనా? Thank you.